బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మెగా మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేశారు. వాసవి క్లబ్ డిస్ట్రిక్ట్ V215A ఆధ్వర్యంలో అమలాపురంలో మెగా మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేసినట్లు సంబంధిత అధికారులు తెలిపారు. అమలాపురం మెడ్ యునైటెడ్ హాస్పిటల్ రాజమండ్రి వారి సహకారంతో వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు 250 మంది స్త్రీ పురుషులకు ఉచితంగా క్యాన్సర్, గ్యాస్ట్రో, కంటి పరీక్షలు చేసినట్లు వైద్య నిపుణులు తెలిపారు.
పెద్దమల్లి సత్యనారాయణ గారు.
రండి రండి.
KL Radha, KL Radha.
Start.
మన జ్ఞానేంద్రియాల్లో కన్ను అనేది ముఖ్యమైన పార్ట్. మన చూపు అనేది బాగుంటేనే మనం చేసే ప్రతి పని కూడా సరిగ్గా చూడగలుగుతాము. మనకి సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత, 40 ఇయర్స్ వచ్చిన తర్వాత చిన్న చూపు అనేది తగ్గుతూ ఉంటుంది. దాని కళ్ళజోడు అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. కంట్లో శుక్లాలు అనేవి ఏర్పడతాయి సార్. దానికి 4 స్టేజెస్లో ఉంటుంది. ఆ స్టేజెస్ చూసుకున్న తర్వాత మనం సర్జరీ చేయించుకోవడం వల్ల చూపు అనేది బాగుంటుంది. అదేవిధంగా షుగర్, బీపీ, థైరాయిడ్, ఆస్తమా ఇవి ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి ఐ చెకప్ చేయించుకుంటూ ఉండాలి. లేకపోతే మినిమం ఇయర్లీ వన్స్ అయినా చెక్ చేయించుకుంటూ ఉండాలి. చిన్నపిల్లల్లో మయోపిక్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. దీనివల్ల కూడా ఎప్పటికప్పుడు చెక్ చేయించుకొని కళ్ళజోడు పెట్టుకోవడం వల్ల.
చెప్.
నమస్తే అండి, నా పేరు హరిబాబు. నేను మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్ నుంచి రావడం జరిగిందండి. మనకి రాజమండ్రిలో రీసెంట్గా Max Vision super speciality eye hospital అనేది మనం లాంచ్ చేసాము. సో మేము కంటికి సంబంధించి అన్ని రకాల ట్రీట్మెంట్స్ మనం అందులో ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మన ఈ వాసవి క్లబ్ వాళ్ళ తరఫున మనం ఇక్కడికి అమలాపురం రావడం జరిగింది. ఈ క్యాంపు దిగ్విజయంగా జరుగుతుందండి. ఇప్పటికి మనకు 200 మందికి పైగా మనము స్క్రీనింగ్ చేసామండి. అందులో ఒక 20 to 30 operations కూడా పడే అవకాశం ఉంది. వాళ్ళ సహకారంతో మేము అవి ఉచితంగా చేసి ప్రజలందరికీ కూడా మంచి చూపును అందజేయాలని కోరుకుంటున్నాం.
జై Vasavi. Vasavi Club International District V215A governor Enduri Raghava Kumari మాట్లాడుతున్నానండి. నేను గవర్నర్ అయినప్పటి నుంచి కూడా సేవ చేయాలి అన్న భావంతో ఈవేళ మెయిన్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి.